Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న ఎవరో అడిగారండి, ఏది ashok gajapathi raju గారు లోకేష్ విజన్లో భాగంగా ఫ్యూచర్కి సంబంధించి ఎడ్యూసిటీ, మాన్సాస్ ఎడ్యూసిటీ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఏవియేషన్ రంగంలో ఉన్నటువంటి కొరతని తీర్చడానికి పైలట్ ట్రైనింగ్ కావచ్చు, గ్రౌండ్ క్రూ అందరినీ కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలనే దాంతో విజయనగరం దగ్గర, అంటే ఉత్తరాంధ్రలో మొత్తానికి ఒక చోట ఈ సిటీని ఏర్పాటు చేయాలి, ఎడ్యూసిటీని ఏర్పాటు చేసి భవిష్యత్ అవసరాల కోసం భారతదేశ వ్యాప్తంగా ఇక్కడి నుంచి మనం టెక్నీషియన్స్ని పంపించాలి, క్వాలిటీ టెక్నీషియన్స్ని పంపించాలి అనేటువంటి దానికి జిఎంఆర్ సంస్థ వాళ్ళు అందులోకి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. మాన్సాస్ ట్రస్ట్ అండర్ PPP model అనుకోవచ్చు, ఎందుకంటే జిఎంఆర్ గవర్నమెంట్ కాదు, మాన్సాస్ అనేది ఒక ట్రస్ట్, అది ప్రజలకు సంబంధించి ఏర్పాటు చేయబడింది. అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో PPP మోడల్లో ఎడ్యుసిటీ అనేది నిర్మాణం జరుపుకుంటుంది. దానికి pusapati ashok gajapathi raju గారు, pusapati ashok gajapathi raju గారు గౌరవ గోవా గవర్నర్ now, ఆయన వారి ట్రస్ట్కి సంబంధించి ఉన్న 136 ఎకరాల భూమిని ఓవరాల్గా 1000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని వాళ్ళు ఇవ్వడం జరిగింది. పైసా కూడా తీసుకోకుండా, ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడే ఇది చేశారా అంటే కానే కాదు, ఇది ఇప్పుడు చేసింది మాత్రమే కాదు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వారికి మాన్సాస్ ట్రస్ట్కి ఎక్కడెక్కడైతే భూములు, ఆస్తులు ఇవన్నీ ఉన్నాయో ఎన్నో వేల ఎకరాలు వాళ్ళ రాజ్యం విజయనగర సామ్రాజ్యం అనేది కృష్ణదేవరాయలది కాకుండా గజపతుల సామ్రాజ్యం ఏదైతే ఉందో వారి వంశం, అక్కడి నుంచి కూడా ఎన్నో దాన ధర్మాలు చేస్తూనే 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 వస్తున్నారు. ఇలాంటి మనిషిని పట్టుకొని, చాలా నిరాడంబరతతో ఉండేటువంటి వ్యక్తిని పట్టుకొని ఎంత అవహేళన చేశారు కొబ్బరి చిప్పల వాళ్ళు. ఎవరో మీకు తెలుసు ఆ కొబ్బరి చిప్పల సంగతి, నేను కొత్తగా చెప్పక్కర్లా. యారా పోరా అంటూ ఏకవచనంతో సంబోధించడం, ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా, ఆయన వంశ చరిత్రతో పోల్చుకుంటే మనకేముంది? అటువంటి గొప్ప మనిషిని ఎంతలా వేధించారు ఏంటి అనేది మనం గతంలో కూడా చూసాం. సో మాన్సాస్ ట్రస్ట్కి సంబంధించి గతంలో ట్రస్ట్ కూడా ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ట్రస్ట్ జోలికి ఎవరు వెళ్ళాల, మహారాజా కాలేజ్ జోలికి ఎవరు వెళ్ళాల. అంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది దేనికంటే ఎయిడెడ్ పాఠశాల అన్నటువంటి పేరుతోటి, కాలేజ్ అన్న పేరుతోటి దానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా లాక్కోవడం కోసం ఏం చెప్పి చాలామంది ఆరోపిస్తూ వస్తున్నారు. సో ఇవన్నీ అయ్యాయి. 136 ఎకరాల దగ్గర దగ్గరగా వాళ్ళు ఇచ్చినటువంటిది 25 డిసెంబర్లో మొన్నే ప్రకటన వచ్చింది. ఏవియేషన్ ఎడ్యుసిటీకి 1000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని వాళ్ళు ఇవ్వడం జరిగింది. మా ఆస్తులు ఎంత ఉన్నాయి అంటే అసైన్డ్ భూముల కుంభకోణం ఉంది చూసారా, దళితులకు గతంలో ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముందేమో కొన్ని ఎకరాలని చెప్తారు, అబ్బబ్బే లేదు లేదు అందులో ఇవే అని చెప్పి తర్వాత చెప్పి ఎస్టేట్ కట్టుకున్నటువంటి పాలకుల్ని మనం చూసాం. కానీ రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర యువతకి ఉపయోగపడుతుంది, దేశ భవిష్యత్తుకి ఇది ఒక కీలకం అవుతుంది అంటే ట్రస్ట్ దగ్గర ఉన్నటువంటి భూములు వీటన్నిటినీ కూడా ఉచితంగా, పైసా కూడా దాంట్లో ఏం లేకుండా, దానికి ఒక్కటే కోరారు, ఒకే ఒక్కటి కోరారు. దానికి సంబంధించి ఏంటంటే మహారాజా అలక్ నారాయణ గజపతి ఆయన పేరు పెట్టండి ఈ ప్రాజెక్టుకి అని మాత్రమే వాళ్ళు అడిగింది. మాన్సాస్ ట్రస్ట్ రూపకర్త మహారాజా అలక్ నారాయణ గజపతి గారు, వారి దగ్గర నుంచి వచ్చినటువంటిది ఇదంతా. ఈ వారసత్వం కానీ, ఈ దాన ధర్మాలు కానీ ఇవన్నీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటివి. సో వాళ్ళు అడిగినటువంటిది చాలా సమంజసమైనటువంటి ఒక కోరిక. మహారాజా అలక్ నారాయణ గజపతి ఆయన పేరు దీనికి పెట్టండి, ఈ ప్రాజెక్టుకి ఆయన పెట్టండి అని చెప్పి ఒకటే కోరారు. భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర మాన్సాస్ ట్రస్ట్కి ఉన్నటువంటి 136.63 ఎకరాల భూమిని, 1000 కోట్ల రూపాయల మార్కెట్ రేట్ ఉన్నటువంటి 1000 కోట్ల భూమిని దీనికి ఇచ్చేశారు వాళ్ళు. పైసా కూడా తీసుకోలేదు. అడిగింది ఒక్క పేరు పెట్టండి, ఒకే ఒక్క పేరు పెట్టండి అని. తప్పే ఉంది దాంట్లో? ఇష్టం వచ్చినట్టు పేర్లు మార్చుకుంటున్న చోట ఇంత వితరణ చేసినటువంటి వాళ్ళ పేరు పెట్టుకోవడంలో మాత్రం తప్పే ఉంది. రాజకీయ అవసరాల కోసం, రాజకీయ కారణాలతోటి ఓట్లు పెంచుకోవడానికి కోసం తీసుకునేటువంటి నిర్ణయాలకిను దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది దేశ భవిష్యత్తును నిర్దేశించేటువంటిది, ఏవియేషన్ రంగానికి సంబంధించినటువంటిది. దానికి పేరు మాత్రమే అడిగారు, ఇచ్చింది 1000 కోట్లు, అంతకుమించి అడగల. దాంట్లో భాగస్వామ్యం అంటే ఆ మాన్సాస్ ట్రస్ట్ కింద ఇది నడుస్తుంది తప్పితే, మాన్సాస్ ట్రస్ట్కి మొత్తం అంతా చూసి అదంతా మళ్ళీ GMR ఉంటుంది, పర్యవేక్షణ ప్రభుత్వానికి ఉంటుంది. వీళ్ళు కేవలం కస్టోడియన్స్లా మాత్రమే పనిచేస్తూ ఉంటారు. ఎలాగ దీంట్లో క్వాలిటీ ఇంకా చేయాలని. ఇంకా మాట్లాడితే రేపు పొద్దున్న ఎడ్యుసిటీ స్టార్ట్ అయిన తర్వాత ఆ మొత్తం అంతా కూడా మాన్సాస్ ట్రస్ట్ అండర్లోనే నడుస్తుందండి ఇది, మొత్తం మాకు రిక్రూట్మెంట్ ఇవన్నీ కూడా మేము చేసి జీతాలు మేము కూడా ఇస్తామని అన్న అంటారు. ప్రభుత్వానికి పైసా కూడా అవసరం లేదు, మీరేం ఖర్చు చేయక్కర్లేదు, ట్రైనింగ్ వీటన్నిటికి సంబంధించి సిబ్బందిని వీళ్ళందరినీ మేమే రిక్రూట్ చేసిస్తాం మీకు ఉచితంగా అని చెప్పి చెప్పినా చెప్తారు. ఎందుకంటే దాని మీద లాభాలు వచ్చేది ఏం లేదు. ఇంకా కాస్త ఖర్చు తక్కువ చేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది తప్ప ఇంకోటి ఏమీ ఉండదు. 136 ఎకరాలు ఇచ్చారు. వాళ్ళ గొప్పతనం ముందు సరిపోతారా మరి మాట్లాడినటువంటి వాళ్ళు, ఆయన్ని హింసించినటువంటి వాళ్ళు? ఆయన మీద ఆరోపణలు చేసినా ఆయన ఏం పెద్ద చలించిపోలేదు. కానీ రామతీర్థంలో రాములు వారి తల నరికేసినప్పుడు మాత్రం చిన్నపిల్లాళ్ళలాగా అశోక్ గజపతిరాజు గారు కంటతడి పెట్టుకున్నారు. అంత పెద్ద మనిషి.
ఎవరు వెళ్ళినప్పటికీ కూడా, ఎవరి ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా రోడ్డు మీద ఒక సామాన్యుడిలాగా, కొన్ని వేల కోట్లకి అధిపతి అనుకోవచ్చు, అలాంటిది ఒక సామాన్యుడిలాగా సరదాగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ప్రతి ఒక్కళ్ళని పలకరిస్తారు. చాలా సౌమ్యుడైనటువంటి వ్యక్తి, చాలా సౌమ్యుడైనటువంటి వ్యక్తి. మరి అలాంటి మనిషిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అనుభవిస్తారు, అంతకుమించి ఇంకా చెప్పేదేమీ లేదు. ఎందుకంటే గతంలో దీనికి సంబంధించినటువంటి హిస్టరీ కూడా చూస్తే పూసపాటి రాజవంశానికి ఈ ఇండియన్ ఏవియేషన్ రంగానికి కూడా ఒక అనుబంధం అనేది ఉంది. గతంలో వారికి సొంత విమానాలు, విమానాశ్రయాలు కూడా ఉండేవిట. కాలక్రమేణా అవన్నీ కనుమరుగైపోయాయి. ఎందుకంటే భారతదేశంలో ఇంకా ఎవరింటికన్నా వచ్చారో లేదో నాకైతే తెలియదు. యాజ్ పర్ the history తీసుకున్నప్పుడు బ్రిటిష్ రాణులు, బ్రిటిష్ చక్రవర్తులు, మహారాజా అలక్నారాయణ గజపతి దగ్గర నుంచి వీరి తరం వరకు కూడా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి రావడం, బ్రిటిష్ రాణి ఎలిజబెత్ 3 సార్లు, వాళ్ళ వెబ్సైట్ చూస్తే తెలుస్తుంది. వాళ్ళ వెబ్సైట్ చూస్తే పూసపాటి డైనస్టీ అనేటువంటి వెబ్సైట్ చూస్తే అందులో ఎవరెవరు వచ్చారు ఏంటనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. దేశ ప్రధానులు సైతం, నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, the powerful people, వాళ్ళ ముందు చక్కగా చాలా వినయంగా రాజుగారు మీతో పోలిస్తే మేమెంత అనేటువంటి ఒక మాటని అంతలా గౌరవించుకున్నారు. అలాంటిది మన దౌర్భాగ్యం ఏంటో తెలీదు, మన జనరేషన్లో మన కళ్ళ ముందే అటువంటి గొప్ప వ్యక్తులను అవమానించేటువంటి పరిస్థితికి రాష్ట్రాన్ని దిగజార్చుకున్నాం. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. వారి వైభవం ఎప్పటికీ తగ్గదు. ఎవరు వచ్చినా ఏం చేసినా ఎంత కుట్రలు చేయాలనుకున్నా కానీ వాళ్ళ దృష్టి ఒక్కటే, ప్రజలకి ఏం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన తప్పితే సొంతంగా చేసుకోవాలి అనుకుంటే ఈ పాటికి ఎంతైనా చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టేసుకోవాలి, మాన్సాస్ ట్రస్ట్లోనే ఇంకోటి ఏదో క్రియేట్ చేసుకుని బైలాస్ ఉన్నాయి కాబట్టి ఏదైనా చేసుకుని మాన్సాస్ భూములన్నింటిలో కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసేసామంటే ఈ పాటికి కొన్ని లక్షల కోట్ల వ్యాపారం చేసుకుంటారు హ్యాపీగా. దేవాలయ భూములు అన్యాక్రాంతమైనటువంటి వాటి మీద పోరాడుతూనే ఉన్నారు. ఇంకా మాన్సాస్ ట్రస్ట్కి సంబంధించినటువంటి భూములు ఎవరైతే చేశారో, అలాగే 100 గ్రామాలకు సంబంధించి 101 గ్రామాలకు సంబంధించినటువంటి విషయాలు, వీటన్నిటిలో ఇంకా పోరాటం సాగుతూనే ఉంది. అన్నీ కూడా ప్రజల సౌలభ్యార్థం ఉండి తీరాల్సిందే అని ఎంతమంది పేదలకు సహాయం చేశారు. అంత గొప్ప వ్యక్తులు. ఆయనకి గవర్నర్ గిరి అనేది ఆ పదవికి ఆయన అలంకారం, ఆ పదవి ఆయనకు అలంకారం కాదు, ఆ పదవికి ఆయన అలంకారం. ఇంకా మాట్లాడితే గవర్నర్ కూడా కాదు, తదుపరి ఉపరాష్ట్రపతి రేస్లో కూడా ఉపరాష్ట్రపతి ఏంటి రాష్ట్రపతి అయినా చేసుకుని మనం గౌరవించుకోవాలి అశోక్ గజపతి రాజు గారిని. అటువంటి వ్యక్తి ఆయన. సో వన్స్ అగైన్ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు సార్. ప్రజల కోసం ఆలోచిస్తూ 1000 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని భవిష్యత్ అవసరాల కోసం ఈ ఏవియేషన్ రంగం అభివృద్ధి కోసం ఇచ్చినందుకు గాను Bird Media తరఫునే కాదు, యావత్ తెలుగు ప్రజలందరి తరఫున, భారతీయులందరి తరఫున దీని మీద మీ అభినందనలు, మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.